నా పేరు లేదు అక్క రేషన్ కార్డులో పోయింది, వస్తుందా? నీ పేరు లేదా? వచ్చిందే కానీ పోయింది. మరి ఎట్లా పోయింది?
ఉందా?
వద్దు.
ఆ, ఆ. ఆ, ఉందిగా.
లోపల ఆడైంది.
మా చెల్లి ఇంట్లో ఉంటాను అయ్యా,
భూమి లేదమ్మా, భూమి లేదా? ఇందిరమ్మ ఇల్లు కావాలా? ఇది ఇల్లు నెంబర్ రాసుకున్నావు, కరెంట్ మీటర్.
రాయాలా వద్దా?
నాకు లేదని చెప్పు.
ఎట్లా అమ్మా నువ్వు ఆలో వీడికి వచ్చి ఆలోచిస్తే ఎట్లా అమ్మా? కరెంటు లేదమ్మా, టెన్షన్ వస్తుందా? వస్తుందా నీకు?
ఆనందరావు.
వస్తుందమ్మా, చదువు రాయమ్మా. ఆమెనన్నా మా వెనకాల.
ఒకటి ఏడు. అన్న, ఇటు నుంచి రానియట్లేదు అన్న, మీ సైడ్ నుంచి రానిస్తారు. ఇటు నుంచి ఎవరన్నా రానిస్తున్నావా అన్న? ఎవరన్నా చూడు, ఇక్కడ అంకుల్ పెట్టింది, అక్కడ పక్కా పెట్టు. అంకుల్ని పక్కా పెట్టు.
ఉంటే ఇగో ఈ అడ్రస్ రాయలే మహానుభావులు ఎవరో. ఎవరైనా
మీది కూడా ఇగో డేట్ ఎంత? మూడు ఒకటి ఇక ఐదు.
బుక్ లేదా?
ఇదొకటే మామూలుగా మేము ఇవ్వాలి.
భర్త
ఇటు వచ్చేయి, ఇటు వచ్చేయి, ఇటు వచ్చేయి.
గ్యాస్ నెంబర్ లేదా? భూమి వంద రోజులు రాదుబాటు ఏమి లేవా? సాయం చిట్టీలా?
మామయ్య వాళ్ళు ఇచ్చారు కానీ ఆమె ఇచ్చారు. ఇప్పుడు ఆన్లైన్ పెట్టామన్నాం. ఆన్లైన్ పెట్టి వచ్చినాక మామయ్య పేరు మీద వచ్చింది కదా.
ఏమన్నప్పుడు స్టార్ట్ చేస్తాం, ఓకేనా? మా పేరుపల్లి గ్రామ ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. గవర్నమెంట్ ఏర్పడిన తర్వాత మొట్టమొదటి సంతకమే మనం ప్రజాప్రభుత్వంలో మన మహిళలకు ఆర్టీసీ బస్సు ఉచిత ప్రయాణం మొదలుపెట్టినాం.
ఇక్కడనే గురమ్మ గుడి కానీ.
అదే తర్వాత రాజీవ్ ఆరోగ్యశ్రీ కింద పది లక్షల రూపాయల స్కీమ్ను కూడా మన ప్రభుత్వం ఇచ్చిన ఆరు గ్యారంటీలో రెండు ఆల్రెడీ అమలైపోయినాయి. తర్వాత మనకు మహిళా జ్యోతి, గృహజ్యోతి, చేయూత పథకం, రైతు భరోసా పథకాలకి ఈరోజు పేరుపల్లి గ్రామంలో అప్లికేషన్స్ అధికారులు, ప్రజాప్రతినిధులు అందరి సమక్షంలో ఈరోజు అప్లికేషన్స్ తీసుకోవడం జరుగుతుంది.
రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి సారథ్యంలో జరుగుతున్నటువంటి ఈ సంక్షేమ కార్యక్రమాలు, ప్రత్యేకించి మన ఖమ్మం జిల్లాలో మన పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు, అదేవిధంగా భట్టి విక్రమార్క గారు, తుమ్మల నాగేశ్వరరావు గారు మంత్రులుగా ఉన్నారు. మన గౌరవ ఎమ్మెల్యే రామదాస్ నాయక్ గారి ఆధ్వర్యంలో మన నియోజకవర్గం మరింత అభివృద్ధి చెందుతుంది. వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి ఎవరైతే ఓట్లు వేశారో ప్రజానీకం అందరూ కూడా ఈ రాబోయే ఐదు సంవత్సరాల్లో మనం ఖచ్చితంగా అందరం సంతోషంగా ఉండబోతున్నాం. అన్ని పథకాలు కూడా ఖచ్చితంగా అమలవుతాయి. గత ప్రభుత్వాల మాదిరిగా మనం ఎలక్షన్స్ ఆరు నెలల ముందు పథకాలను ప్రవేశపెట్టినటువంటి ప్రభుత్వం కాదు మంది. ప్రభుత్వం ప్రారంభించినటువంటి మొదటి రోజు నుంచే మన పథకాల అమలు అనేది జరుగుతుంది. ఈ రకంగా ఉన్నందుకు ప్రజలందరికీ కూడా, వారు మన ప్రభుత్వం ఏర్పాటులో భాగస్వాములు అయినందుకు కూడా అందరికీ ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
నమస్కారం. పేరుపల్లి గ్రామ ప్రజలందరికీ నమస్కారం. నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజు మా పేరుపల్లి గ్రామంలో ప్రజాపాలన అనే ఆ, ప్రవేశపెట్టడం జరిగింది. ఈ ప్రజాపాలనలో అందరూ గ్రామస్తులు అందరూ చిన్న ఆ, పేదవారు, నిరుపేదలు అందరూ కలిసి ప్రజాపాలనలో పాల్గొనడం జరుగుతుంది. అందరూ దరఖాస్తులు స్వీకరణ కార్యక్రమం మంచిగానే జరుగుతుంది.
మంచి అధికారులు బాగా తీసుకుంటున్నారా?
అధికారులు కూడా మంచిగానే రిసీవ్ చేస్తారు. పేదవారు, నిరుపేదలు అందరూ కలిసి ప్రజాపాలనలో పాల్గొనడం జరుగుతుంది. అందరూ దరఖాస్తులు స్వీకరణ కార్యక్రమం మంచిగానే జరుగుతుంది.
మంచి అధికారులు బాగా తీసుకుంటున్నారా?
అధికారులు కూడా మంచిగానే రిసీవ్ చేసుకుంటున్నారు జనాలని. అదేవిధంగా ఇక్కడ ఏమాత్రం గోలలు, చికాకులు లేకుండా పోలీసు వారు కూడా మంచిగానే సహకరిస్తున్నారు. గ్రామ.